ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి పోయినాయి, కానీ ఎవరు మాకు సహకరించిన వాళ్ళు లేరు. వేదిక అలంకరించిన పెద్దలందరికీ చిన్న వినపం అన్న మాకు.
ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క అన్నకు కూడా మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ మీ అందరి ఆశీస్సులు మీ విడదల రజనమ్మకు ఉండాలి, ఆశీర్వదించండి, మీకు అండగా ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ thank you sir, thank you so much, thank you.
ధన్యవాదాలమ్మా.
మీ రజనమ్మకు నియోజకవర్గం చిలకలూరిపేట నియోజకవర్గం. మరి అలాంటి ఒక నియోజకవర్గంలో మీ రజనమ్మకు మన జగనన్న అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలవడం అంటే అదొక చరిత్ర. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూసుకున్న చిలకలూరిపేట నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ కూడా బీసీకి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, రావేమో కూడా. ఇస్తే జగనన్నే ఇచ్చారు, మళ్ళీ కూడా జగనన్నే ఇయ్యాలి, ఇంకెవరు ఆ ధైర్యం చేయరు, సాహసం అంతకన్నా చేయరు. మరి అలాంటి సాహసం చేసి మరి జగనన్న నిండు ఆశీస్సులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అంతటితో ఆగకుండా జగనన్న కీలకమైనటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చి, అంతే కీలకమైనటువంటి విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఇచ్చి, అలాగే ఇంకా ఒక మెట్టు ముందుకు వెళ్తే అంతే కీలకమై ఒక సంచలనం, గుంటూరు వెస్ట్ అంటేనే ఒక సంచలనం, మహామహులు ఉంటారు ఇక్కడ, హేమాహేమీలు ఉంటారు ఇక్కడ. ఇలాంటి ప్రాంతంలో మరి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేగా నిలబడి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రాతినిధ్యం వహించాలి, ఇక్కడ నుంచి పోటీ చేయాలి మరి చెప్పగానే ముఖ్యమంత్రి గారు మాటకు శిరస్సు వహించి ఈ రోజున ఇక్కడ మీ మధ్య నిలబడి మీ అందరి ఆశీస్సులతో మీ దీవెనలతో మరి ఇక్కడ మీ రజనమ్మ పోటీ చేస్తా ఉంది. కాబట్టి మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాను, ఉన్నతమైనటువంటి ఆశయాలతో ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆలోచనతో రావడం జరిగింది. ఇంతకుముందు బీసీ సంక్షేమ సంఘంలో పనిచేసి ఎంతో మంది బీసీలకు అన్ని విధాలుగా కూడా నా చేతనైనంత వరకు నేను అండగా ఉన్నటువంటి ఖచ్చితంగా అండగా ఉన్నాను. నా వంతు సాయం నేను చేయడానికే ప్రయత్నించాను. మరి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, మీ అందరికీ ఏదున్నా కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ అన్ని విధాలుగా కూడా మీ రజనమ్మ అండగా ఉంటుంది అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉన్నటువంటి మీ అందరూ కూడా ఖచ్చితంగా మీ నిండు ఆశీస్సుల్ని మీ విడదల రజనమ్మకి ఇవ్వవలసిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను గూడూరు నాని ముదిరాజ్ యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గుంటూరు చుట్టుకుంట పోలేరమ్మ తల్లి దేవాలయం ఆవరణలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ముదిరాజులందరం కూడా ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు మా ముదిరాజ్ ఆడబిడ్డ అయినటువంటి విడదల రజనమ్మ గారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గ ముదిరాజులు, ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా పశ్చిమ నియోజకవర్గం నుంచి విడదల రజనమ్మని అత్యధిక మెజారిటీతో గెలిపించడంలో కీలక పాత్ర పోషించాలని చెప్పి మనందరం ముదిరాజులు మన వంతుగా ప్రతి ఒక్క ఓటు కూడా ఇంకొక పార్టీకి పడకుండా వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి విడదల రజనమ్మకు వేయాలని చెప్పి తద్వారా మన ఐకమత్యాన్ని, మనం విడుదల మన ఇంటి ఆడబిడ్డ అయినటువంటి రజనమ్మ గెలిపించుకోవడంలో కీలక పాత్ర పోషించాలని చెప్పి ఈ పశ్చిమ నియోజకవర్గం ముదిరాజులందరినీ కూడా వేడుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి గౌరవ అతిథి అయినటువంటి విడదల రజనీ గారు, ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డి గారు, మరొక ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసీ రత్నం గారు కూడా రావడం జరిగింది. మేమందరం కూడా ఈ సభలో ఏకకంఠంతో ఒకే నిర్ణయం తీసుకోవడం జరిగింది. విడదల రజనమ్మని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి సభలో తీర్మానం చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ మీడియా ద్వారా చెప్తున్నాను.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో.